హాయ్ అండి. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులకి మంచి ప్రాజెక్టు, మంచి లొకేషను, చక్కగా చిన్న ప్లాట్ ఉన్నా చాలు, ఒక ఐదేళ్ళకి మంచి డబుల్ అయ్యిద్ది, లేదంటే వన్ ఇయర్లో డబుల్ అయినా చాలు అని మంచి ప్రాజెక్ట్ బందర్ రోడ్డుకే కావాలి, నాకు తక్కువలో కావాలి, చక్కగా నూట ఇరవై గజాలు రెండున్నర సెంట్లు ఉంటే చాలు, నాకు ఇల్లు కట్టుకునే పని లేకపోయినా నా పిల్లలకి ఫ్యూచర్ బాగుండాలి, లేదా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంది అని అన్ని విధాలుగా ఇప్పుడు నేను చెప్పిన అన్ని విధాలుగా ఉన్న ప్రాజెక్ట్ అండి. మీకు మంచి ప్రాజెక్ట్ చూస్తున్నారుగా, హైవేకి ఆనుకొని జస్ట్ ఎకరున్నర పొలం దడతాట ఈ హైవే చూస్తున్నారుగా, దానికి ఆనుకొని ఉన్న రోడ్డు గోపువానిపాలెం వెళ్ళే రోడ్లో కరెక్ట్గా మీకు రోడ్ ఫేసింగ్లో బిట్ అండి. చక్కగా మీకు అన్నీ ఈస్ట్ బిట్లే. కేవలం ఇరవై ఏడు ప్లాట్లు మాత్రమే వచ్చాయి. దీంట్లో మీకు పదిహేను ప్లాట్ల వరకు అవైలబిలిటీ ఉన్నాయి, అయిపోవచ్చినవి. బాగా కావాల్సిన వాళ్ళు, నాకు కావాల్సిన వాళ్ళు, మీకు కావాల్సిన వాళ్ళు ఎవరన్నా వీడియో చూసి ఒక ప్లాట్ కావాలనుకున్న వాళ్ళు, కంపల్సరీగా తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది. మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇలాంటివి మిస్ చేసుకోకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తే మనలాగా ఆలోచించి ఒక ప్లాట్ కొనుక్కునే వాళ్ళకు లైక్ చేయడం వల్ల ఫార్వర్డ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సైట్ చూపిస్తాము. స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కన్వర్షన్ చేసి మీ చేతికి మేము అప్పు చెప్తాము. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మంచి ల్యాండ్ అండి, బందర్ రోడ్ ఫేసింగ్, వదులుకోవద్దు. ఇది ఒక మంచి అవకాశం, అరుదుగా వస్తుంటాయి. మీకు నూట ఇరవై గజాలు అవైలబిలిటీ ఉంది. చక్కగా ఎనిమిది లక్షల్లో అయిపోతుంది. Please like, share, comment. Thank you, thank you very much.